హాయ్ ఫ్రెండ్స్, తోటకూర వేపుడు పెసరపప్పు చారు ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ముందుగా పెసరపప్పు చారును ప్రిపేర్ చేసుకున్న తర్వాత తోటకూర వేపుడు చేసుకుందామండి. కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది, కానీ టేస్ట్ చూస్తే బాగుంటుందండి. పిల్లలు అందరూ ఎంత ఇష్టంగా తింటారు, హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా 2 కప్పులు పెసరపప్పు తీసుకుందాము. ఒక 30 నిమిషాలు నాననివ్వాలండి. నానిన తర్వాత పెసరపప్పులో 2 కప్పులు వాటర్ వేసి ఉడికించి తీసుకుందామండి. పెసరపప్పు శుభ్రంగా కడిగిన తర్వాత కరివేపాకు, పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకోవాలండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పప్పు చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. 2 కప్పులు వాటర్ వేసుకుని పెసరపప్పు ఉడికించేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా పెసరపప్పును ముందుగా ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిన తర్వాత పెసరపప్పు చారును ప్రిపేర్ చేసుకుందామండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర అండి. అన్నీ కట్ చేసి తీసుకున్నవన్నీ వేసేసుకోవాలి. కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి పెసరపప్పు చారు. 2 గ్లాసులు వాటర్ వేసేసుకుంటే ఇవన్నీ తొందరగా ఉడికిపోతాయండి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. మీరు కావాలంటే ఉడికిన పెసరపప్పును మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, కానీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా అని మిక్సీలో అయితే వేయడం లేదు. 2 గ్లాసులు వాటర్ వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేసానండి. పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోతుంది. తొందరగానే ఉడికిపోతాయండి. చూస్తున్నారు కదండి, పెసరపప్పు చారు అయితే మరిగిపోతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందామండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఇంకా తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు వచ్చేసి వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుందాము.
తాలింపు అయితే వేగిపోయిందండి. ఎండుమిర్చి వేసుకుందాము. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. వేగిపోయిందండి. చిటికెడు పసుపు వేసుకుందాము. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఈ తాలింపుని మరుగుతున్న పెసరపప్పు చారులో వేసేసుకుందాము. పెసరపప్పు చారులో తాలింపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి తీసేసుకుందామండి. పెసరపప్పు చారు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారానికి 2 సార్లు పెట్టుకుంటే మంచిది. పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. తోటకూర వేపుడు చేసుకుందామండి. తోటకూర అయితే మామూలుగా పిల్లలందరూ ఇష్టంగా తినరు. ఈ విధంగా చేసి పెడితే ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. రైస్లోకి చాలా బాగుంటుందండి. ముందుగా తోటకూర కట్టలు తీసుకుని ఒకటైతే సరిపోతుందండి. నేనైతే 2 తీసుకున్నాను. ముందుగా తోటకూరని శుభ్రంగా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. చిన్న పీసెస్ కింద కట్ చేసిన తర్వాత కడిగేసి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకుందామండి. తోటకూర శుభ్రంగా కడిగేసుకుని ఆ బాండీలో వేసేసుకుందాము. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడే తోటకూర వేసుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాము. 5 లేక 6 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు తోటకూర వేసేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. తోటకూర తొందరగా ఉడికిపోతుంది. మధ్యలో అయితే ఒకసారి మూత తీసి అయితే చూసానండి, ఉడికిపోతుంది. మరలా మూత పెట్టేసుకుందాము. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారి పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఈ వాటర్ని తీసేసుకుని తోటకూరని మిక్సీ జార్లో వేసుకుందాము. చల్లారిన తర్వాత ఈ విధంగా తోటకూరని సపరేట్గా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి తోటకూర పేస్ట్ని తీసుకుందామండి. తోటకూర పేస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి 2 కప్పులు శనగపిండి తీసుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్, 3 స్పూన్లు వరిపిండి వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అండి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాలు జీలకర్ర వేయించి పౌడర్ చేసుకుని మిశ్రమం తీసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసిన తర్వాత మరలా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె చుట్టూ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని దానిలో వేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని వాటర్ వేసుకుందామండి. వాటర్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ గిన్నె తీసేసుకుని దాంట్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. తొందరగా ఉడికిపోతుంది. గిన్నెకైతే ఈ విధంగా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలండి. మూత పెట్టేసుకుందామండి. ఒక 20 మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకుందామండి. చూసారు కదండి, పీసెస్ ఎక్కడ విరగకుండా ఫ్రై చేసుకోవాలి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పీసెస్ అయితే అన్నీ ఫ్రై అయిపోయానండి. మరలా మిగతా పీసెస్ కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాము. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిరగ వేసుకుందామండి. రెండు వైపులా కూడా వేగిపోతుంది.
పీసెస్ అయితే అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇంక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి చల్లారేలోపు మసాలా ప్రిపేర్ చేసేసుకుందామండి ఫ్రైకి. కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ ఫ్రై అయిపోయినాయి. మసాలా వచ్చేసి ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి ఉంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఇవన్నీ మసాలా అంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకుని మసాలా పౌడర్ని రెడీ చేసేసుకుందామండి. చల్లారిపోయింది. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. వేగిపోయిందండి. ముందుగా వేయించి పెట్టుకున్న తోటకూర పీసెస్ వేసేసుకుందాము. పీసెస్ వేసిన తర్వాత మరలా అంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుని మసాలా పౌడర్ అంతా వేసేసుకోవాలి. ఈ పీసెస్కి పట్టేలా అంతా కూడా మసాలా పౌడర్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ స్టవ్ స్లోలో పెట్టుకుంటే మసాలా అంతా పీసెస్కి పడుతుంది, చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయిన తోటకూర ఫ్రై చేసేసుకున్నాము, పెసరపప్పు చారు చేసేసుకున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకున్నామండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.